మనం ఇప్పుడు ఎవరో ఒక ఆయన ఒక లాయర్ గారు ప్రెస్ క్లబ్ లో నిలబడి మాట్లాడాడు వీళ్ళందరూ మద్రాసు గాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సాంబార్ గాళ్ళు వీళ్ళందరినీ ఆంధ్ర తరిమేయాలి ఇక్కడ వీళ్ళకేం సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు ఆయన తప్పు కదా తప్పు కదా తప్ప తప్పున్నారా కాదు ఇప్పుడు కేసీఆర్ లాంటే ఆంధ్ర అరే పుంటు కూర గొంగూర అనుకుంటూ ఆంధ్రోడు అది ఇది పొట్ట కట్టుకుని అన్న అన్నాడు అది అతను పాపం స్టేట్ వచ్చిన తర్వాత సమర్థించుకున్నారు సమర్థించుకుని లేదు ఉద్యమం ఉన్నప్పుడు ఏదో అంటాం ఐఎం సారీ అందుకే జిహెచ్ఎంసీ ఎలక్షన్ టైంలోనే ఆంధ్రోళ్ళందరూ నా బిడ్లని స్టేట్మెంట్ ఇచ్చేది పెద్ద అడ్లైన్స్ వచ్చేది ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటి రేవంత్ రెడ్డి ఈస్ ముఖ్యమంత్రి ఆఫ్ తెలంగాణ తెలంగాణ ఆయన్ని గౌరవించాలి ఇప్పుడు ఆయన ఆయన మీద కూడా చేస్తున్నారు నలుగురు ఎవరి మీద కేసు బుక్ అయినాయి ఆ వాళ్ళ మీద కూడా అసిస్టింగ్ ప్రాసిక్యూషన్ వేస్తాం యూ కె యూ కెన్నా యూ హావ్ యూ యూ డేర్ నాట్ క్రిటిసైజ్ మై చీఫ్ మినిస్టర్ యాజ్ లాంగ్ యాజ్ హీస్ నేను బీజేపీ కట్టరు హిందూ అదిని నా చీఫ్ మినిస్టర్ అంటే ఎట్లా స్టేట్ చీఫ్ మినిస్టర్ స్టేట్ చీఫ్ మినిస్టర్ అంటే ఇష్టమేనా ఇంకొకటి నేను లా చదువుకునేవాడుగా ఎప్పుడో వందేళ్ల క్రితం వచ్చినంత ఉన్నప్పుడు డిఫర్మేషన్ అవి ఇవి అన్నీ అంటే బై వర్బ్స్ కానీ సైన్స్ కానీ బూతులు తీర్చడం కానీ దానికి మూడేళ్ళ జైలు శిక్ష ఐదేళ్ళ జైలు శిక్ష అని అన్నీ ఉన్నాయి సోషల్ మీడియా వచ్చిన కానీ ఎలా టైప్ చేసేస్తా ఈ టైప్ చేసే వాళ్ళు పట్టుకుంటున్నారు కదా అదే కదా జరిగింది ఇప్పుడు ఆంధ్రలో ఆంధ్రాలో జరిగింది ఇక్కడ జరిగింది అదే కదా ఇప్పుడు రావంత్ రెడ్డి గారి పేరు అల్లు అర్జున్ స్టేజ్ మీద మర్చిపోయారు అని చెప్పి దాని మీదే వీళ్ళందరూ కూడా రావంత్ రెడ్డి కక్షగట్టి మరి అల్లు అర్జున్ ఇరికించాడు అని చెప్పి ఒక వెబ్సైట్లు అన్ని వెబ్సైట్లు యూట్యూబ్లు అన్ని అయిపోతాయి ఇప్పుడు ఇప్పుడు అన్ని అయిపోతాయి ఎందుకంటే లా అని ఇప్పుడు నేను కూడా చాలా ఆల్మోస్ట్ ఏళ్ళ నుంచి నేను సైలెంట్ గా ఉన్నాను ఇది తెలిసిన తర్వాత లా తెలిసిన తర్వాత ఇప్పుడు ఇన్ని చేశా కదా ఇప్పుడు ఎప్పుడు చేశాను ఇరవై ఏళ్ల నుంచి చేశా చిత్రపుటి కాలనీ ఇరవై ఏళ్ళ నుంచి చేశా ఇండిసెంట్ రిప్రజెంటేషన్ ఆఫ్ విమెన్ యాక్టర్ పదిహేను ఏళ్ళ నుంచి చేశాను మర్చిపోయాను ఉన్నట్టు అశ్లీలత ప్రతిఘటన వేదిక సంబంధించి ప్రభుత్వం అందరం ఉన్నాం ఇవన్నీ చేశాం ఇవ ఫెయిర్ ఫిల్మ్స్ ఫ్యాన్స్ అసోసియేషన్ మంచి చిత్రాల అభిమాన సంఘం అని చేశాం భారతీయ అని చేసాం తర్వాత మేము ఆసరా పుష్ప పుష్పకాల పిల్లంటే రేప్ చేసి చంపేశాడు అమ్మాయిని హీరోయిన్ లయనా లయ్ కదండి ఆ అమ్మాయి ఆ అమ్మాయి చచ్చిపోతే ఆడపిల్లలకి ఆసరా అని చెప్పి జయశ చైర్పర్సన్గా మనం పెట్టాం ఇరవై ఏళ్లకి మూడేళ్ల పాటు నడిపించాము ఇవన్నీ అన్నీ చేసాం కావట్ల ఇప్పుడన్నా ఏంటంటే కనీసం అంటే అప్పట్లో మనం పరిగెత్తి మీటింగ్లు పెట్టి అటు వెళ్ళి వెళ్ళి తిరిగాం మీలాంటి వాళ్ళ మీటి మీలాంటి వాళ్ళ సహకారం ఉంటే మీ మన మీడియా సహకారం ఉంటే సీరియస్గా సిన్సియర్గా కూర్చున్న చోట మాకున్న సబ్జెక్ట్ చెప్పి ఈ సమాజాన్ని మరింత దరిద్రంగా రాకుండా చేయటం ఒక పద్ధతి మరి ఇంకా వర్షన్ కాకుండా ఇంకా వర్షన్ కాదు నేను ఇంకో పాయింట్ చేస్తాను అల్లు అర్జున్ ఖచ్చితంగా ఇప్పుడు అల్లు అర్జున్ తప్ప లేదా అంటే నా క్లయింట్ది తప్ప కాదు నా క్లయింట్ ఇది కాదు నాకు ఇప్పుడు ఎవరు క్లయింట్ లేడు అంటే ఏంటి అల్లు అర్జున్ని నాకు నాకు క్లయింట్గా ఇవ్వండి అని అడగటం అది అడగకూడదు సొల్యూసింగ్ కానీ ఓకే బట్ అట్ ది సేమ్ టైం ఇప్పుడు ఇవి ఇవి చాలా క్లియర్గా చేయాల్సిన బాధ్యత అంటే ఎన్ని భూతులు అంతేందుకు మీరు మోహన్ బాబు గారు చూశారు కదా ఆయన జరుగుతున్నది అది కాదు అది అదొకటి ఆ దేనికైనా బ్రాహ్మలతో అని అప్పుడు పెద్ద రెండు రాష్ట్రాలు గొడవ అయ్యి తర్వాత మొన్న మా ఎలక్షన్స్ లో అందరినీ బూతులు అమ్మ అక్క తిడితే మీటింగ్లు పెట్టి ఏడ్చారు కదండి ఆడపిల్లలందరూ విమెన్ ఆర్గనైజేషన్స్ అందరు పడితే ఆ మీటు అని కాస్టింగ్ కావచ్చు అని చెప్పి ఇంత దౌర్భాగ్యం డ్రగ్స్ డ్రగ్స్ వస్తే ఏంటి పరిస్థితి అది కేసులు లేవా ఆదుకున్నాను దే జస్ట్ కెప్ట్ ఇట్ ఇప్పుడు ఎప్పుడైతే వాడు ఉంటే చాలా సవ్యంగా ఉండి ఎస్ మేము చట్టానికి లోపడతాం చట్టం ఏం చెప్తే అది చేస్తాం వి విల్ కోఆపరేట్ దిస్ సింగ్ చట్టం టేక్ ఇట్ ఇట్స్ కవర్స్ ఆఫ్ టైమ్ అని అన్నారనుకోండి అయిపోతుంది నువ్వు కూడా చిన్నపిల్లల అటాక్ ఏమిటి నా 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 బిడ్డ మూల కూర్చుని ఏడుస్తున్నాడు అని పాప ఆయన అధృతరాష్ట్ర ప్రేమ ఉదకబిస్తే బిడ్డ చచ్చిపోయినవాడు లేదా వారి చచ్చిపోయినవాడు ఏమన్నా పాప నా ఇప్పుడు ఆ దిల్దాని పక్కన కూర్చుని అతనితోటి నేను నా కేసు వాపస్ తీసుకుంటున్నాను ఆ కేసు వాపసు తీసుకుని వాడు లాగా అంటే కాంటాక్ట్ బ్యాక్ కెన్ మనిషి చచ్చిపోయింది కదా ముందు మనిషిని తెచ్చుకుని తల ఒక కేసు వాపస్ చేసుకో కంప్లైంట్ స్ట్ నువ్వు నాకు నీకు ఒక పది కోట్లు ఇస్తా నేను కంప్లైంట్ తీసుకుంటా మటర్ బొద్దా ఏం లాన్ ఎవరు చెప్తున్నారా ఎందుకంటే ప్రతి యూట్యూబ్ ఒక నాకు తెలిసి ఒక వెయ్యి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నట్టు ఎందుకు అంటే బాధ్యతగా ఎవరు మేగలు లేదు నాకు ఇంకా నేను నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా దీనికి ఏడిఆర్ కాన్సెప్ట్ ఉంది ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ అని కోర్టులు గీట్లు అంటే మేము చేస్తాం మధ్యవర్తి చేస్తాం పెద్ద మమ్మల్ని చేస్తాం ఇప్పుడు ఇంకోటి చెప్పిన గవర్నమెంట్ నుంచి పది మంది ఇండస్ట్రీ నుంచి పది మంది ఉండరు వాళ్ళు వాళ్ళు ఉంటారు నేను రాసిస్తా రాసుకొని కావాలంటే ఎవరుంటారు సినిమాకి సంబంధించిన వాళ్ళు ఉంటారు క్రాస్ సెక్షన్ ఆఫ్ పీపుల్ని పెట్టండి ఒక ఇరవై మందిని పెట్టండి నేను కాదు మీ ఇష్టం చిన్న పెట్టండి క్రాస్ సెక్షన్ ఆఫ్ పీపుల్ పెట్టి లీగల్ ఇమ్యూనిటీస్ని రిటైర్ జడ్జెస్ని పెట్టండి లైవ్ చేయండి పొద్దున్న నుంచి సాయంత్రం లోపల ఈ సమస్య పరిష్కారం అయిపోతుంది దట్ ఈస్ ద స్పీడీ జస్టిస్ లీగల్ సర్వీసెస్ అథారిటీస్ యాక్ట్ అని నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వచ్చింది అది పదమూడు ఇది ఇరవై నాలుగు ముప్పై ఏడేళ్ల క్రితం ఇంప్లిమెంట్ చేయండి ఇప్పుడు మనకి కొన్ని కొన్ని దాంట్లో దశాదిశ అని వేస్తుంటాం గుర్తుందా ఎలక్షన్స్ ముందు ఓ పది కెమెరాలు పెట్టండి స్పాన్సర్ చేయండి హిట్ టీవీ అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటే ఓన్లీ హిట్ టీవీ కెమెరా ఉంటుంది అందరినీ పిలుస్తాం బాధితులని వాళ్ళని పిలుస్తాం లాయర్లని వాళ్ళని పిలుస్తుంటాం లీగల్గా లీగల్ గా పిలుస్తూ ఉంటాం తప్పు చేసిన వాళ్ళు ఇప్పుడు మీరన్నానే రేవంత్ రెడ్డి మీద ఇస్తున్న అనుగుణి ఉంటే ప్లీ బార్గెనింగ్ అని ఉంటుంది ప్లీ బార్గెనింగ్ ప్లీజ్ అవి చేసిన పొరపాటు అయింది నేను ఆవేశపడిపోయి పోయి ఏదో చేసేసా అది నన్ను వదిలేయండి అంటే వదిలేసే అవకాశం ఉంది ఓకే వదిలేయకూడని పరిస్థితి ఉంటే ప్రొబేషన్ ఆఫ్ అఫెండర్స్ యాక్ట్ అని ఉంటుంది నువ్వు పొరపాటు నా నువ్వు ప్రీ బార్గెనింగ్ అని అది ఇది అంటే ఆ ప్రీ బార్గెనింగ్లోనే సరే నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు నువ్వు ఒప్పుకుంటున్నావు మారకపోతున్నావుతున్నాడు పది రోజులు పదిహేను రోజులు ఓపెన్ చేయాలి ఓపెన్ చేయాలంటే అంటే ఏంటి కూరగాయలు మొక్కలు చేయటం అది చేయటం లేదా నాలుగు టాయిలెట్లు క్లియర్ చేయటం అందుకే జైళ్ళని ప్రిజెన్స్ అంటల్ల కరక్షనల్ హోమ్స్ అంటున్నారు కరెక్షనల్ హోంవర్క్ ఇంత అద్భుతమైన చట్టాలు ఉండి ఏమీ చదువుకోకుండా ఎవరికి వాడు మాట్లాడితే ఏమైపోవాలా ఈ సమాజం ఈవెన్ నా ఐఎం టెలింగ్ ఇట్ ఇప్పుడు డూ యూ థింక్ దట్ ఇప్పుడు థియేటర్ ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ ఎఫ్డిసి దగ్గర ఉందా ప్రభుత్వం దగ్గరుందా థియేటర్లు పంచడం ప్రభుత్వం దగ్గరుందా ఏముంది ఇస్ నత్థింగ్ వాడు సర్టిఫికేట్ వేయాలి మీరు ఒక ఆర్డర్ రాశాడు ఆ సర్టిఫికేట్ వేయడు దాని మీద ఇరవై కేసులు వేసా ఎంతకాలం ఫైట్ చేస్తావు సొసైటీ కదలాలి కదా యంగ్స్టర్స్ మీలాంటి వాళ్ళు కదలాలి కదా తప్పు కా ఇప్పుడు తప్పుని ఇప్పుడు దేశకాల పరిస్థితుల్లో విపరీత డ్రగ్స్ అయితే విపరీతంగా వచ్చేస్తున్నాయి సంబడీ వాజ్ సేయింగ్ దట్ ఇన్ఫాక్ట్ అప్పుడు ఉడతా పంజాబ్ అన్నట్టుగా ఉడతా హైదరాబాద్ అని పది మంది పిల్లలు స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు అంత డ్రగ్స్ హైదరాబాద్ నిండా డ్రగ్స్ ఉన్నాయండి మొత్తం మొత్తం బట్ సమ్మె దానికి పర్ నుంచి ఎలాగలేదు నేను నేను జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ ఆ ఏరియా మొత్తం కన్జంప్షన్ ఆ జోన్ ఆ జోన్ మొత్తం కన్జంప్షన్ అండ్ హైటెక్ ప్రాబ్లమ్ ఈజ్ ఇది ఎవరు తెలీదా అంటే తెలుసు పవర్ ఇంటిని బే వచ్చిందిగా వస్తారా ఎవరికైనా ఎవరికి అర్జున్కి అదే అర్ధరాత్రి ఓపెన్ చేసి చేసేసి సీఎం మీద అందుకే సీఎం ఏడుస్తున్నాను పెద్ద ఫోర్స్ ఆయన మీద ఫోర్స్ అంటే ఏఏ సోనియా గాంధీ ఫోన్ చేసి ఉండాలి అర్ధరాత్రి పన్నెండింటికి తెలియ రిలీజ్ చేయమని Adelante el